హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఇంట్లో కొంచెం వర్క్ అంతా మార్నింగ్ తొందరగా అయిపోయింది, డైలీ అయిపోయింది. కాకపోతే కాసేపు వర్కౌట్ చేసి నమాజ్ చదువుకుంటానమాట. ఈరోజు ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పేసి ఇవన్నీ తీసి కింద పెట్టేశాను. కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేసుకుందామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. నేను ఊరికి వెళ్ళే ముందు క్లీన్ చేశాను అన్నమాట ఇదంతా. మళ్ళీ వచ్చాక క్లీన్ చేయలేదు, అసలు కుదరలేదన్నమాట. ఇల్లంతా మళ్ళీ ఒకసారి చక్కగా క్లీన్ చేసుకోవాలి. సో స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కిచెన్ స్టార్ట్ చేశాను అనమాట. నేను నార్మల్గా అందరూ పీరియడ్స్ టైంలో రెస్ట్ తీసుకుంటారు, నేను మాత్రం పీరియడ్స్ టైంలో రెస్ట్ ఉండదు. పీరియడ్స్ టైంలో హౌస్ క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకుంటాను, ఇల్లంతా క్లీన్గా చేసుకుంటాను అనమాట. నార్మల్ టైంలో ఎందుకని చేయను అంటే, నార్మల్ టైంలో నేను కాస్త ఖురాన్ తీసి చదువుకుంటాను అనమాట. కాస్త వర్కౌట్ చేస్తాను, ఖురాన్ తీసి చదువుకుంటాను. నాకున్న హెల్త్ ఇష్యూకి వర్కౌట్ చేయకపోతే అసలు బెడ్ మీద నుంచి లేవలేనమాట. అందుకని వర్కౌట్ చేయాలి, తప్పదనమాట. అది కూడా ఎందుకు ఏంటి అన్నది చెప్తాను. ఎవరంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు హెల్త్ ఇష్యూ గురించి కాబట్టి నేను కూడా చెప్పదలుచుకోవట్లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కమెంట్ పెడితే చెప్తాను దాని గురించి. చాలా సీరియస్ హెల్త్ ఇష్యూ అనమాట అది. ఈ ఏజ్లో రావడం అనేది డాక్టర్కి కూడా కొంచెం రేర్గా అనిపించింది. వస్తాయంట కానీ ఇది కొంచెం రేర్ అంట. తగ్గుతాయి అన్నారు కానీ ఒక 3 ఇయర్స్ నుంచి మెడిసిన్ యూజ్ చేస్తూనే ఉన్నాను. గాడ్స్ గ్రేస్ చూడాలి వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పేసి. ఈ రోజుకైతే కిచెన్ క్లీన్ చేసుకుంటున్నానండి. నాలాగా ఎంతమంది పీరియడ్స్ టైంలో చక్కగా క్లీన్ చేసుకుంటూ ఉంటారు, ఇల్లు అనేది నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటారు అన్నది కామెంట్ చేయండి. కొంతమందికి పీరియడ్స్ క్రాంప్స్ ఉంటాయి. పీరియడ్స్ క్రాంప్స్ ఉన్నప్పుడు నేను కూడా రెస్ట్ తీసుకుంటాను. నాకు కొంచెం తక్కువేనమాట పీరియడ్స్ క్రాంప్స్. అది కూడా ఒక గాడ్ గిఫ్టే అనుకోవాలి ఆడపిల్లలకి. ఎందుకంటే పీరియడ్స్ క్రాంప్స్ని అసలు తట్టుకోలేము. అవి ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆ బాధ ఇంకెక్కువ ఉంటుంది. కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళకన్నా ఆ బాధ పడే వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే చక్కగా స్టీల్ పీస్ వేసి అయితే నేను క్లీన్ చేస్తాను. ఏమి యూజ్ చేయనండి, ఆ క్లీనర్స్ ఈ క్లీనర్స్ బేకింగ్ సోడా అని అలాంటివి ఏమి యూజ్ చేయను. నార్మల్గా అంట్లు తోమే సోప్ ఉంటుంది కదా, అదే వేసి ఒక 5 మినిట్స్ అలా నానబెట్టేస్తాను. నానబెట్టేసి తర్వాత స్టీల్ పీస్ వేసి రుద్దేసి మళ్ళీ అంట్లు తోమే పీస్ ఉంటుంది కదా, గ్రీన్ కలర్ పీస్, అది కూడా వేసి చక్కగా రుద్దేస్తాను అనమాట. అలా రుద్దేస్తే ఈజీగా క్లీన్గా నీట్గా అయిపోద్ది. అండ్ ఇది అయ్యాక ఇల్లంతా కొంచెం కిటికీలకి మొత్తం దుమ్ము పట్టుంది. రోడ్డుకి పక్కనే ఉంటుంది కాబట్టి దుమ్ము ఎక్కువ వస్తుందన్నమాట ఇంట్లో. కాబట్టి విండోస్ కూడా చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అండ్ డ్రెస్సింగ్ టేబుల్, మా పాప టాయ్స్ రూమ్ అవన్నీ సెట్ చేయాలి. మార్నింగ్ తన టాయ్స్ అన్నీ తీసి ఏ బాక్స్లో ఆ బాక్స్లో అయితే సెట్ చేసేసాను. కాకపోతే అది ఇంకా కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఉందన్నమాట ఆ రూమ్లో.
వీడియోలో కొంచెము డిస్టర్బెన్స్ వస్తుంది కదా, యాక్చువల్గా డిస్టర్బెన్స్ ఏంటంటే ఎదురు అపార్ట్మెంట్లో వాళ్ళందరూ యోగా చేసి వచ్చేసి నుంచొని మాట్లాడుకుంటున్నారు. నేను వీడియోలో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి, అంటే మాట్లాడుతూనే నేను మీకు వీడియో తీస్తూ ఉన్నాను కాబట్టి కొంచెం వాయిస్ అనేది డిస్టర్బెన్స్ వచ్చి ఉంటుంది. అండ్ ఫస్ట్ అయితే అలా క్లీన్ చేసేసుకొని వాటర్ తోటి మొత్తం ఇలా క్లీన్ చేసుకున్నాక తర్వాత గుర్తొచ్చిందనమాట, వైపర్ అంటారు కదా, అది తెచ్చుకున్నాను కదా మళ్ళీ చేత్తో ఎందుకు క్లీన్ చేస్తున్నాను అబ్బా అని గుర్తొచ్చి అప్పుడు వైపర్ తీసి తుడుస్తున్నాను అనమాట. కానీ నేను ఫస్ట్ టైం అనమాట ఇది యూజ్ చేయడం, ఇలా వైపర్స్ ఎంత క్లీన్గా వచ్చి, ఎంత క్లీన్గా వాటర్ అంతా ఒకేసారి చక్కగా వెళ్ళిపోయింది. దీన్ని యూజ్ చేస్తారని తెలుసు కానీ ఎందుకు చేత్తో కొడితే పోతుంది కదా అని అనుకునేదాన్ని ఎవరైనా యూజ్ చేస్తున్నప్పుడు చూస్తే. అది యూజ్ చేసి తెలిసిందనమాట ఎంత నీట్గా వాటర్ అంతా డ్రైగా అయిపోతాయని చెప్పేసి. సో ఫేస్ అయితే కవర్ ఎందుకు చేసుకున్నానంటే నాకు ఇష్టం లేదండి ఫేస్ చూపించుకోవడము, అందుకని ఫేస్ కవర్ చేశాను.
ఇదిగోండి చూస్తున్నారు కదా, కిచెన్ ప్లాట్ఫామ్ అయితే చక్కగా జిడ్డు లేకుండా నీట్గా తయారైపోయింది. ఈ నేను కిచెన్లో పెట్టేవైతే ఇన్నేనండి, ప్లాట్ఫామ్ మీద ఇంతే పెడతాను. కుక్ చేసుకున్నవి ఇక్కడ పెట్టుకుంటాను. ఈ డబ్బాలో వచ్చేసి తినే చిరుతిండ్లు ఉంటాయి కదా, బఠానీలు, మిక్చర్ అలాంటివి అక్కడ పెట్టుకుంటాను అనమాట. And next stove, water bottles, mixie ఇక్కడికిక్కడే వేసేసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి వాటర్ ఫిల్ చేసుకోవడానికి కూడా ఇది కూడా ఇక్కడే పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ అంట్లు ఇప్పుడు క్లీన్ చేసుకున్నాను కదా, నేను ప్లాట్ఫామ్ మీద ఏవి పెట్టను అనమాట. కుక్ చేసినవి అవన్నీ ఇలా స్టాండ్స్ మీద పెడతాను. ఇవి నా దగ్గర ఒక 6 స్టాండ్స్ వరకు ఉన్నాయి. ఈ స్టాండ్స్ తోటే అన్నీ పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చేసి ఆయిల్, ఇది క్లీన్ చేయాలన్నమాట. ఇంత జిడ్డు పట్టింది తెలుసా, అంటే కనిపించడానికి ఉన్నంత జిడ్డు లేదు కానీ వాటర్లో వేస్తే ఆయిల్ ఎలా కనిపిస్తుందో తెలుసు కదా. సో అలా ఇక్కడ కూడా మొత్తం ఇలా క్లీన్ చేసేసాను. ఇదేంటంటే కిచెన్ దగ్గర మనకు డ్రై వెట్ వేస్ట్ వస్తుంది కదా క్లీన్ చేశాక మనకు హోల్ దగ్గర, అవి నేను ఇలా కవర్లో వేసుకుంటాను అనమాట. డైరెక్ట్గా డస్ట్బిన్లో వేయను, కవర్లో వేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు కింద ఈ ప్రాసెస్ ఉంది, ఈ ప్రాసెస్ కూడా క్లీన్ చేసి తర్వాత మళ్ళీ వీడియో పెడతాను.
చూస్తున్నారు కదా, కింద కూడా చక్కగా ఇలా ఆ సిలిండర్స్ అన్నిటి పెట్టేశాను. వాటర్ బబుల్ ఇవి, ఈ వాటర్ బాటిల్స్ పడేయాలండి. మేము తాగే మూడే ఉన్నాయి, ఊరికి వెళ్ళేటప్పుడు పనికొస్తాయి కదా, ఎవరికైనా వచ్చే అవసరం ఉన్నా పెట్రోల్స్ దానికి పనికొస్తాయని పెట్టాము అంతేగాని ఇవి అంతగా యూజ్ ఏం లేదు. సో వీలైతే పడేయాలి. అండ్ ఈ షింక్ దగ్గర చాలా క్లీన్ చేశాను కానీ కొంచెం ఎందుకో మరి అది క్లీన్ అవ్వట్లేదు. ముందు రెంటున్న వాళ్ళు క్లీన్ చేయలేదో మరి ఏమో తెలియదు. క్లాత్ పెట్టి రుద్దినా కానీ పోవట్లేదు అనమాట. ఇక్కడ కూడా గ్యాస్ సిలిండర్స్కి కూడా చూసారా మరకలు ఎలా పడిపోయి ఉన్నాయో, అవి కూడా రుద్దుతున్నా పోవట్లేదు.
ఇందులో నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను, ఎవరికైనా ఈ తవా ఎలా యూజ్ చేయాలో తెలుసా? కొంచెము నేను ఫస్ట్ తెచ్చినప్పుడు అయితే బాగానే వర్క్ చేసిందండి. తర్వాత ఏమైందంటే లాక్డౌన్ అప్పుడు మేము వెళ్ళిపోయాము కదా, సో తిరిగి వచ్చేసరికి మళ్ళీ వేస్తుంటే చపాతీ అతుక్కుపోతుంది అనమాట. నీట్గా క్లీన్ చేసి ఆయిల్ వేసి వేసినా కానీ చపాతీ అతుక్కుపోతుంది. దీన్ని సీజనింగ్ ఎలా చేయాలో ఏమన్నా ఎవరికైనా ఐడియా ఉంటే కొంచెం కమెంట్ చేసి చెప్పండి. మొత్తానికైతే ఇది క్లీన్ అయింది. కిచెన్ అయితే నేను ఊరికి వెళ్ళేటప్పుడు క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఎక్కడికక్కడ సామాన్లన్నీ నీట్గా సెట్ చేసేసుకున్నాను అనమాట. నాకు కావాల్సిన విధంగా సెట్ చేసుకున్నాను. సో ఇదేం అవసరం లేదన్నమాట క్లీన్ చేసుకోవడము. కిచెన్ వర్క్ అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా ఇవి కొన్ని ఉన్నాయి చెప్పాను కదా, ఇవి తోమేసుకుంటే కిచెన్ వర్క్ అయిపోయింది. అండ్ ఇవన్నీ తడిబట్టతో కొంచెం తుడవాలి. ఇదంతా ఎందుకు గీసానంటే చాక్ పీసెస్ లక్ష్మణ రేఖ మొత్తం అన్నమాట. చీమలు ఎక్కువ వస్తాయి. ఇంటి ముందే పార్క్ కదా, మరి చెట్లు ఉండడం వల్లనో కింద ఫ్లోర్ వల్లనో తెలియదు కానీ చీమలు ఎక్కువ వస్తాయి అన్నమాట. అలా రాకుండా దానికి అసలు వే లేకుండా మొత్తం ఇలా గీసేస్తానన్నమాట. సో ఎక్కడ చాక్ పీస్ గీతలు కనిపించినా అవి మా పాప గీసినవి కాదు, నేను గీసినవే. సో ఇప్పుడు ఈ విండోస్ అన్నీ క్లీన్ చేసి తర్వాత ఇల్లు ఊడ్చి ఇల్లు తుడవాలి, అది కూడా పెడతాను.